VNR variety
VNR company విఎన్ఆర్.
ఇది గ్రాఫ్టెడ్ది, ఇది తెచ్చింది ఎయిర్ లేయరింగా లేకపోతే ఏంటిది?
ఇది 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 చండీగఢ్ చండీగఢ్
చండీగఢ్ వి విఎన్ఆర్ వెరైటీ. ఇది వెరైటీ పేరేంటిది
రేటు ఇది ಏನದು ಏನಂತಾರ రేటు?
అంటే దీనికి వెరైటీ నాన్న Taiwan five, Taiwan six, Taiwan ఏంటిది six, Taiwan
Taiwan Taiwan white V N R Taiwan
V N R Taiwan
R white.
V N R white అంతే. There is no number. Okay, అంటే ఎలా దీనికి క్రాప్
బాగుంది సార్, చేయాలంటే
బాగుంది చూడండి. ఫార్మర్ చెప్పేది ఎంత బాగా చెప్తున్నానంటే ఆయన ఈల్డ్ అనేది నిజంగా చెప్తున్నాను, మీరు చూడండి అద్భుతమైన ఈల్డ్ కనపడుతుంది చూడండి. మీరు ఈ పంట జామ అనేది ఎంత బాగా నీట్గా తీస్తానంటే ఇతను చాలా సక్సెస్ఫుల్గా చాలా హ్యాపీగా మాట్లాడుతాను ఫార్మర్. అంటే నేను ఫార్మర్స్ని కలుస్తా చూస్తున్నాను, కానీ కానీ ఇతను ఒక ఫార్మర్ క్రాప్ నిజంగా బాగుందని చెప్పినంటే నేను అనుకోవటం ఫస్ట్ ఫార్మర్ ఇతనే కావచ్చు. చూడండి, సో ఆయనే మనకి ఒక ఫ్రూట్.
ఇది ఎలా వస్తుందంటే పదండి చూపిస్తా. ఇన్ని వచ్చినా మేము
ఇన్ని ఎలా తెప్పించారు ఇన్ని కాయలు?
ఇన్ని అదే మామూలు వస్తుంది సార్.
మామూలు మామూలుగా అనొద్దు మీరు, మీరు వెనక ఏదో ఫర్టిగేషన్స్ ఏదో చేస్తుంటారు గొప్పగా.
అది గొప్పగా కాదు సార్, మామూలు దీనికి చూడడు
ఇప్పుడు దీనికి ఎన్ని వచ్చినాయి నాన్న? ఇప్పుడు దీనికి చూడండి నాన్న, రెండు వచ్చినాయి, మూడు వచ్చినాయి, నాలుగు, ఐదు వచ్చినాయి.
ఐదు వచ్చినవి మామూలు మిన్నర్సు ఎరువు అలా మామూలు కటింగ్ చేయాలంటే ఇప్పుడు ఇది ఆయకా సార్.
ఎట్లా ఐదు రావటానికి?
ఇది ఇది కవర్ వేస్తుంది కదా, ఇది ఇంకో డెవలప్ కిడుస్తాం సార్. ఇది డెవలప్ కిడిచి మళ్ళీ ఒక ఈ ఈ సైజుకి వస్తుంది అనుకో. ఈ సైజుకి వచ్చినాడు అప్పుడే చెప్తుంది కదా, ఒక రెండు మూడు ఆకులు ఇడిచి కట్ చేస్తే మళ్ళా మేము అది పెరికేలోగా ఇట్లా చిగురు వస్తుంది సార్. ఇట్లా
ఇట్లా వచ్చింది అనమాట.
ఇట్లా వస్తుంది చూడు, ఇట్లా చూడు చూడు ఇది కటింగ్ చేసిండాము, తిరిగి మళ్ళీ ఇట్లా వస్తుంది చూడు.
అవును సార్, వచ్చింది. అవునవును కరెక్ట్ అది.
ఇది ఇది మళ్ళా కాయ స్టార్ట్ అవుతూ ఉంటుంది సార్.
అవును కాయ అయితే ఇప్పుడు ఇది మనకి పాత పాత కొమ్మ చూడండి, ఇది చూసారా పాత కొమ్మ.
ఇది పాతకమ్మ
ఇది మన అన్న అన్నోళ్ళు ఇక్కడ కట్ చేసేసారు. కట్ చేసిన మళ్ళీ ఏంటంటే ఇట్లా కొత్తగా ఇటొకటి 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 ఇట్లా మళ్ళీ సాగుతున్నాయి అనమాట.
సాగుతుంది.
సాగుతా సాగుతా మళ్ళీ ఇక్కడ చూడండి రెండు ఫ్రూట్స్ వచ్చేస్తున్నాయి మళ్ళీ ఆల్రెడీ రెండు నాలుగు ఐదు వచ్చేస్తాయి.
రెండు రెండు నాలుగు ఐదు వచ్చేస్తుంది సార్.
ఓకే, మీరు ప్రతి ఫ్రూట్కి ఒక్కొక్క బ్యాగ్ తొడుగుతూ ఉంటారా?
తొడుగుతూ ఉండాలి సార్.
ఏదైనా కొన్ని బాగోపోతే అట్లా తొడగ అట్లా ఉండదా?
అది పనికి రాదు సార్, తిరిగి సేలింగ్కి రాదు అది.
అదేలేండి. ఇప్పుడు మీరు చూసారుగా సోదరులరా, ఈ ఫ్రూట్ అయిన తర్వాత ఈ ఫ్రూట్ నుంచి ఇక్కడ మనము నాలుగు ఆకులు ఇక్కడ కట్ చే ఇంకా సాగుద్ది, ఇది ఇంకా ఇంకా సాగుద్ది, ఈ ఏరియాలో కట్ చేసుకోవచ్చు.
సాగదు.
ఇప్పుడు సపోజ్ అన్న ఇక్కడ ఫ్రూట్ వచ్చింది, ఇక్కడ కాదు ఎగ్జాంపుల్ ఇంకోటి, ఇక్కడ లాస్ట్ ఒకటి అన్న అన్న లాస్ట్. ఇప్పుడు ఇక్కడ ఇది ఫ్రూట్ వచ్చింది సపోజ్, ఇక్కడ ఫ్రూట్ వచ్చింది.
ఫ్రూట్ వచ్చింది సార్. ఇక్కడ కట్ చేయండి అంటే ఇది ఇక్కడ జాస్తి పెరుగుతుందని షార్ట్ కట్ చేయండి.
ఓకే,
షార్ట్ ఎవడు కట్ చేస్తామో వెనక్కి వచ్చింది చూడు సార్, ఇక్కడ వెనక్కి వస్తుంది.
అక్కడ కట్ చేయటం వల్ల ఏంటంటే మనకి బ్యాక్ సైడ్ మనకి ఆల్రెడీ స్టార్ట్ అయింది స్ప్రౌటింగ్.
చెట్టు ఇంకా ముందుకు రావాలంటే దీనికి ఒక నేను నేను చెప్పినట్లు ఇడిస్తే ఒక మూడు ఆకులు ఇడిస్తే ఇట్లా ఇది వస్తుంది చూడు.
అవునవును
ఇది చిగురు కొట్టింది అట్లా
అవును వచ్చింది ఆల్రెడీ. సో మనం ఇది కోసి మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ మనకి చూడండి, ఇప్పుడు ఇది కట్ చేసిన తర్వాత ఇది ఒకటి వచ్చింది ఆల్రెడీ, మీరు చూడండి.
సో ఇట్లా వస్తూ ఉంటుంది సార్. ఇది వచ్చింది.
చూడు సార్, ఇది ఆవిడ ఫ్రూట్ స్టార్ట్ అయిపోయి అయింది.
సో ఇక్కడ మళ్ళీ ఆల్రెడీ రెండు స్టార్ట్ అయినాయి ఫుల్ చూడండి.
ఉంది సార్, ఉంది సార్, అది వస్తూ ఉంటుంది సార్.
రైట్ రైట్.
అది
సో ఈ ఫ్రూట్ కోసము మనం ఇక్కడ కట్ చేసాం, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కట్ చేసాం, ఇక్కడ కట్ చేస్తే బ్యాక్ ఒకటి వచ్చింది, మళ్ళీ కొత్త దానికి పక్కనే ఇంకోటి వచ్చింది, దీనికి మళ్ళీ రెండు రెండు వచ్చినాయి.
వచ్చినాయి, మళ్ళీ వస్తూ ఉంటుంది సార్.
మళ్ళీ ఇటు పక్కన మళ్ళీ కట్ చేస్తే మళ్ళీ ఇవి చూడండి, ఈ కొమ్మలో ఇది ఇది సాగుతుంది, ఇది సాగుతుంది, మళ్ళీ ఇది ఫ్రూట్ ఆల్రెడీ వచ్చేసింది చూడండి, ఇది మళ్ళీ ఫ్రూట్ వచ్చేసింది చూడండి.
ఇది సార్, ఇది ఇది ఫ్రూట్ స్టార్ట్ అయిపోయి చూడు, ఇది ఫ్రూట్ సార్.
అంటే ఈ విధమైన మనం ప్రాక్టీస్ అనేది చేసుకుంటూ వెళ్ళాలి. రేపు దీనికి కూడా వచ్చింది ఫ్రూట్ చూడండి, దీనికి కూడా వస్తుంది చూడండి.
వచ్చేస్తుంది సార్. సార్ ఇది లీఫ్ వస్తానే మూడు ఆకులకి లేదా నాలుగు ఆకులకి ఇవి ఫ్రూట్స్ వచ్చేస్తుంది సార్.
అవును
ఇది ఒకటి రెండు మూడు ఆకులకి వస్తుంది, లేదా నాలుగు ఆకులలోగా ఫ్రూట్స్ వచ్చేస్తుంది సార్. అది
అవును. ఇంకా దీని తర్వాత మీరు ఏమి స్ప్రే చేస్తారు?
ఇది స్ప్రే చేసేదా సార్ మామూలు పులుగులకి మామూలు సార్, అది మందంగా అంటే
ఏమైనా పురుగులు కానీ వాటికి జస్ట్ దోమలు అంటే మైట్స్ ఉంటాయి, సక్కింగ్ పెస్ట్, త్రిప్స్.
ఈ ఆపు పిండి, ఈ వంగే పిండి అంటాం కదా అది, మరి పొటాషు, డిఏపి, న్యూట్రియంట్స్ అంతా ఇస్తాం సార్ మేము.
Okay, very good. అన్ని డ్రిప్స్ ఇస్తున్నారు, ఇస్తూ ఉంటారు అన్నమాట.
డ్రిప్లే కాదు సార్, అవి ఇది ఎరువు అంతానో ఇక్కడ పాజీ తీసేసి ఆ పాజీకి అంతా నింపేస్తాము.
ఓకే,
మామూలు ఈ కాయ వచ్చినప్పుడు న్యూట్రియంట్స్ ఏం కావాలో అంతా ఇస్తూ ఉంటాము, టైంకి డ్రిప్లో వేస్తాము.
డ్రిప్లో ఇస్తారు. ఎరువులు అనేవి పేడ, ఈ మన ఆవు పేడ, ఇవి గొర్రె మొత్తం ఏంటంటే మనం చెట్టుకేస్తాము.
అవి అవి చెట్టుకేస్తాము.
ఫర్టిలైజర్స్ అనేవి మనం డ్రిప్పులో వేస్తాము.
అవును సార్, అది దాన్ని పెట్టుకుంటే తోటే కాదు సార్ అది.
ఇంకో నెక్స్ట్ ఫర్టిలైజర్ దీనికి ఏమేమి మెయిన్ రోగం వస్తుంది చెప్పండి?
ఈ రోగం ఏమేమి వచ్చలేదు సార్ దీనికి.
ఆకు రోగం ఏంటి?
ఈ మాన తిగిని అంటాము, అది లేదు సార్ మా దాంట్లో.
ఎక్కడ చూపించండి.
అది పడితే చాలా తొందర, అది మా దాంట్లో లేదు.
ఇంకేం రోగం ఉంది చెప్పండి?
ఇది మిలిబొగ్గ, మిలిబొగ్గ అని వస్తుంది, ఆంత్రాకాస్ అని వస్తుంది సార్.
ఎక్కడ ఎక్కడ నుంచి ఎక్కడ చూపించిన అంతరా
అది లేదు సార్ మిలిబొగ్గ మా దాంట్లో, అది చాలా డేంజరస్.
ఎక్కడ చూడమ్మా అందరూ.
లేదు సార్ మా దాంట్లోనే లేదు, పెట్టుకోండి అట్లా మందులు కొట్టుకొని పెట్టుకోండి.
మిలీబగ్గా ఫ్రూట్ ఫ్లై మీరు అన్నది.
ఫ్లూట్ పవర్ కాదు, మిలిబొగ్గు అంటాం దాన్ని.
మిలీబగ్ ఎలా ఉంటుంది చెప్పండి?
తెల్లగా ఈ నల్లులు నల్లులు వచ్చినట్లు కలర్ అవుతుంది అది.
కింద నుంచి వస్తూ ఉంటుంది. ఎగ్జాక్ట్లీ.
ఇంక మామూలు ఆంత్రాకాస్ పడుతుంది.
ఆంత్రాగ్నస్ ఇది. ఆంత్రాగ్నస్ ఏంటిది మరి?
ఇది ఇది చెట్టు వీక్ అయినాడు ఫాస్ఫరస్ ఫాస్ఫరస్ ఈ కాయకి దిగువ నల్లగా అవుతుంది సార్.
ఆంత్రాగ్నస్ ఇవి ఆంత్రాగ్నస్ ఎట్లా ఉంటుంది చెప్పండి, చూపించండి, ఎగ్జాంపుల్ చూపించండి.
ఆంత్రాకాస్ అంటే ఇట్లా కా సార్ ఇట్లా కాయ వస్తుంది అనుకో, ఈ కాయ వస్తుంది అనుకో, కింద నల్లగా కూకు పెట్టినాడు ఫాస్ఫరస్ డిఫరెన్స్ అయితే ఇలా వస్తుంది సార్.
అవు, ఏంటిది? ఫాస్ఫరస్.
ఫాస్ఫరస్ జాస్తి కావాలా దీనికి, అది తక్కువైనోడు ఈ లీఫ్ అట్లా వస్తుంది.
అవును కరెక్ట్.
ఈ లోడ్ తక్కువైతేనే దీనికి మళ్ళీ చేంజ్ అయిపోయేది.
అవును కరెక్ట్ అది. ఓకే, ఫ్రూట్ ఫ్లై చూపించరా? ఫ్రూట్ ఫ్లై నేను చూసాను ఇందాక ఒకటి ఇక్కడ కనిపెట్టేశాను. ఫ్రూట్ ఫ్లై ఇందాక నేను చూసాను, ఆల్రెడీ ఉంది.
ఫ్రూట్ ఫ్లై వస్తూ ఉంటుంది దీనికి అప్పుడప్పుడు, అంతేగా?
అంతే, మందు కొట్టుకుంటే చాలు సార్.
ఓకే, ఇంకేం ఇంకేమున్నాయి నెక్స్ట్ ఇంకా చెప్పుకోవాల్సినవి?
ఇంకేమి ఉండలేదు సార్. ఒక కవర్ వేయాల టైంకి.
ఈ కవర్స్ ఎలా పెడతారు, పెట్టేటప్పుడు ఎలాంటి ఎలాంటి ప్రాక్టీస్ చేస్తారు చెప్పండి దాని గురించి. కవర్స్ని ఎలా చేస్తారు?
దాన్ని కవర్స్ సార్ ఇలా కాయ ఉంటుంది
ఇక్కడ రండి, ఇక్కడ రండి సార్.
ఈ కవర్.
లేకపోతే ఇది బాగుంటుంది, నీకు ఈజీగా ఉంటుంది. ఇది చెప్పండి, ఇది చెప్పండి.
ఇది ఇంత కాయ వస్తుంది సార్. దీన్ని కవర్ వేసేది ఈ స్టేజ్లో వేయాలి సార్.
ఏ స్టేజ్?
ఈ స్టేజ్ ఇంకా ఇంకా పెద్దది కావాలి కాదు సార్. ఇక్కడ ఎక్కడ ఉంది ఇప్పుడు ఇదే సార్, ఈ స్టేజ్లో వేయాలి సార్ కవర్.
ఓకే, సో మనం ఏంటంటే ఈ స్టేజ్లోనే మనము ఈ యొక్క ప్యాకింగ్ కవర్ అనేది చేసుకోవాలన్నమాట. ఇది చేసుకొని ఎన్ని రోజులు ఉంచాలా సార్ ఇది?
చేసుకున్నాను అనమాట. ఇది కవర్ వేసినాక మనకు సిక్స్ డేస్ కావాలి sir. Sixteen days, six days అంటే అరవై దినాలకు పైన, అరవై దినాలకు పైన హార్వెస్ట్కి వస్తుంది.
సిక్స్టీ డేస్. అర అంటే ఇప్పుడు ఇది ఏ ఎన్ని ఏజ్లో ఎన్ని రోజులకి ఇది ఇది
ఇది ఒక త్రీ రోజు, ఇది ముప్పై దినాలు అయి ఉంటుంది.
ఓకే, ఈ ఫ్రూట్ వచ్చేసేసి మీకు ఇప్పుడు మీరు చూసే ఫ్రూట్ ఏంటంటే ముప్పై రోజుల ఫ్రూట్ అనమాట. ఈ ముప్పై రోజుల ఫ్రూట్కి ఈ కవర్ ప్యాకింగ్ చేసుకోవాలి. చేసుకోవాలంటే అది చేసిన తర్వాత మళ్ళీ అరవై రోజులు ఉంచుకోవటం వల్లనే మీకు ఆ ఫ్రూట్ సైజ్ అనేది పెరుగుద్ది.
అరవై దిన సైజ్ పెరుగుతుంది.
ఓకే, ఇంకా ఆరు వందల చెట్టుకి
ఆరు వందలు ముప్పై టన్నుల పండొచ్చు సార్.
ఆరు వందల చెట్లకి ముప్పై టన్నులు వస్తాయి.
ఓ ఇప్పుడు మాది ఇవిడే రెడీ వచ్చేసింది సార్. ఇది ఒక పద్దెనిమిది, ఒక ఎనిమిది, ఇరవై ఆరు టన్నులు వచ్చేసింది.
అంటే
ఉండే కవర్ ఓపెన్ చేస్తే పెరుక్కుంటే ముప్పై టన్నులు వచ్చేస్తుంది సార్.
ముప్పై టన్నులు అంటే మీకు ఈ ఎకరా ఎన్ని ఎకరాలు మొత్తం ఇది?
ఇది ఒక ఎకరాకి మంచి జాస్తి వస్తుంది సార్.
ఒక ఎకరానికి ఎన్ని చెట్లు పెట్టినారు మొత్తం?
ఒక ఎకరా వచ్చేస్తుంది అంతా.
చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి.
చూడు సార్, చూడు ఈత కట్ చేసినాము.
కట్ చేయటం వల్ల మీరు చూడండి సోదరులారా.
ఈత కట్ చేసినాక ఇది ఏమది వచ్చిండ్లే, వచ్చింది సార్.
అవునన్నా,
ఇది నాగా అగా వచ్చింది.
ఆల్రెడీ ఇది కూడా వచ్చిందిగా.
మేము దీన్ని ఇదంతా ఇడిచిపెడతాం సార్. ఇది అంతా ఇడిచిపెట్టి ఒకటి పెట్టుకుంటాం, ఒకటే చాలు, దాన్నే మొయలాపదు.
అవును అవును, అంతే. అంటే ఒక బ్రాంచ్కి వచ్చేసి మనం రెండు తీసుకుంటాం.
రెండు తీసుకుంటాము.
రెండు తీసుకున్నాం ఇక్కడ ఈ బ్రాంచ్కి రెండు తీసుకున్నాం.
ఏదో
దీనికి రెండు తీసుకున్నాం కమ్మా. ఇది బ్రాంచ్కి ఇటోటి తీసుకున్నాం, ఇటోటి తీసుకున్నాం.
అది ఎన్ని వచ్చినా ఇడి ఇడి సార్, అది అదేం తొందరలే.
అదేలే.
మేము ఇక్కడ కాయలు మాత్రము ఒకటే కూపెట్టాలి, ఒక లీఫ్కి ఒకటే కూపు పెట్టాల.
అచ్చా, ఎక్కువ తీసుకోవద్దు.
ఎక్కువ పెడితే
ఇప్పుడు మీరు సపోజు ఒకటి ఇది పట్టుకోండి ప్లీజ్, ఒకటి గట్టి పట్టుకో. ఇప్పుడు ఇది నాలుగు ఉన్నాయి ఇప్పుడు దీంట్లో మీరు ఎన్నిట్లు ఫైనల్ చేసుకుంటారు? నాలుగు నాలుగు బెటర్గా అది చెప్పండి.
పెట్టలేదు సార్. ఇప్పుడు ఇంతట్లో మేము ఈ
ఒక్క నేను లీఫ్ తీసాను.
ఇది కాయ దిగుకుంది సార్ ఇది.
చెప్పండి.
దీన్ని మాత్రం పెట్టుకుంటాము.
ఏది?
ఇవిని కాయని ఎలా అంటే బ్రష్ చేస్తే దిగుకే చూస్తుంది,
సో దీన్నే మనము ఫైనల్ చేసుకోవాలి.
పెట్టుకోనాల. పైన చూస్తూ ఉండేదాన్ని పెట్టుకోకూడదు,
అంటే ఏదైతే కాయ అప్పుడు మనకి ఇందాక పైన చూసిందో దాన్ని మనం ఈ సైడ్ ఈ కాకుండా ఇది ఒక్క కింద చూసేదాన్నే మనము ప్యాకింగ్కి చేసుకోవాలన్నమాట.
తీసేయాల, పెట్టుకోనాల. ఎలా అంటే మేము ప్యాకింగ్ ఇట్లా దిగుకేస్తాం కదా, మళ్ళీ ఇట్లే చూస్తుంది. పైన చూసేదానికి ఇట్లేస్తే ఇట్లా పైన చూస్తుంది.
ఓకే
అది అది ఇది వెయిట్ అయినందుకును ఈ తొటంని ఇట్లా లాగుతుంది. అది
ఓకే ఓకే I understand. అది డ్యామేజ్ వస్తుంది, అది బరువు పట్టుద్ది, బరువు పడుద్ది.
ఆవిడ అది డ్యామేజ్ వస్తుంది. బరువు పడితే అంత డ్యామేజ్ వస్తుంది.
సో సో ఆల్వేస్ ఏంటంటే మనము ఫ్రూట్ అనేది కింద భూమిని చూసేదాన్ని ఇట్లా స్లైట్గా డౌన్ ఉన్నదాన్ని మనం పెట్టుకోవాలి.
పెట్టుకోనాల సార్.
ఇది పైకి లేచింది కదా, దీనికి ఎట్లా చేయాలి?
దీనికి పైనకి వేసేదాన్ని మేము డిస్కనెక్టే చేస్తాము. ఇప్పుడు ఇది ఏం సార్, ఇది డిస్కనెక్ట్ చేయొచ్చు, లేకుంటే యా ఎమర్జెన్సీ సార్ ఇది.
ఏం చేస్తారు? రెండు చేస్తారు డిస్కనెక్ట్.
ఈ ఈ రెమ్మకి యావది బరువులు ఇదే చాలు. వీడు ఇవి రెండు తీయొచ్చును తీయొచ్చును.
ఇది ఎగ్జాంపుల్. ఇది వేరే కలర్ చూపించారు, వేరే కాడ చూపించాను, ఇక్కడ చూపిస్తారా అట్లాంటిది ఒకటి. ఇంకా ఫ్రూట్ కాకుండా ఇంకేముందన్న, ఇంకా ఏమి సెలెక్ట్ చేసుకోవాలి? సంవత్సరం కాబట్టి నీకు ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షలు వస్తుందంటారా?
ముప్పై లేదు ఇరవై ఐదు లక్షలు
ఇరవై ఐదు లక్షలు నికరంగా మనకి మిగిలితే, లేకపోతే ఓన్లీ పెట్టుబడి అని అంట, పెట్టుబడి బాగుంగా అంటావా? ఓపెన్
లేదు సార్, ఉలి ఉలుస్తుంది సార్ అది మా ఖర్చు.
అచ్చా, ఖర్చు ఎంత ఉంటుంది మరి దీనికి?
దీనికి ఒక పది లక్షలే తీయండి సార్ ఖర్చు.
క్యాప్ పైకన్నా కొంచెం ఫోటో కనపడతలేదు. అంటే మీరు పది లక్షలు ఇంకోటి చేసి మీరు కింద నుంచి ఎట్లా కటింగ్ తీసుకుంటారు?
ఇది
సపోజ్ మీరు చెట్టు వచ్చినప్పుడు చిన్నగా వచ్చుద్ది,
సార్ కటింగ్ వచ్చినప్పుడు ఇది రెండు రెండు అడుగులు కట్ చేయండి అని చూడు సార్.
దగ్గర
ఇది
దగ్గర
సార్ ఇది ఇది రెండు అడుగులు కట్ చేయండి.
అన్న. అంటే దీన్ని ఫస్ట్ మనం చెట్టు పెట్టుకో నాటిన దగ్గర నుంచి రెండు అడుగులు మనం ఫస్ట్ దీన్ని స్టెమ్ని పెరగనియ్యాలి ఫస్ట్.
పెరగాల సార్. ఇది బాగా పెరిగి నుంచి ఈ స్టమ్కి ఇక్కడ కట్ చేస్తే ఇక్కడ నాలుగు బ్రాంచ్లు వస్తుండే అనుకో, జాస్తినే వస్తుండే అనుకో.
అవును అవును
దాన్ని మేము నాలుగు పక్కలు నాలుగు ఈ బ్రాంచ్లు ఇడుచుకోనాల, ఇవి ఇడుచుకోనాల.
అవును అవును అవును.
ఈ పైన ఒకటి ఇడుచుకోనాల. పైన కిడిసి మళ్ళా ఒకటిన్నర అడకి ఒక కటింగ్ వేయాల.
అంటే ఇప్పుడు మీరు ఎవ్రీ ఒకటిన్నర అడుగుకి ఒక్కొక్క బ్రాంచ్ని తీసుకుని వెళ్తారనమాట.
అట్లా మూడు బ్యాచ్లు తీసుకునాల.
అవును,
మూడు బ్యాచ్లు తీసుకుంటే మన ఛత్రి మాదిరి వస్తుంది చెట్టు,
అదేలేండి, చుట్టూ మీకు గుబురుగా అంటే నాలుగు పక్కల సమాంతరంగా వచ్చుద్ది.
సమాంతరంగా వస్తుంది.
Very good.
అది అంతే.
ఈ సక్కర్స్ తీసేయాలిగా మీరు, సో ఎందుకు తీయట్లేదు?
తీయాల, అది తీస్తాం అంత మాత్రం ఉంటే.
తీయాలిగా. ఓకే, ఈ బ్రాంచ్ని ఇలా తీసుకుని ఇప్పుడు దీన్ని ఇలా కట్ చేసుకున్నాం అనమాట మనం. సో ప్రతిదీ ఏంటంటే కటింగ్స్తోనే మనము చేసుకోవాలి ఏదైనా సరే.
అవును, కటింగ్ చేయకుంటే అది తోట
కటింగ్ చేయకపోతే తోట సరిగ్గా కాదు, కాపు కూడా సరిగ్గా రాదు.
మీకు రాదు. ఎట్లా వస్తుంది సార్ ఇప్పుడు?
ఇప్పుడు ఇది ఇది ఒకటి ఇచ్చింది సార్ సాలిదే, ఇది పెరుగుతుంది అంతే. పెరిగినాక ఏం చేస్తామో ఇది మేము ఇక్కడే కట్ చేస్తాము.
ఓకే, సో ఇది కట్ చేస్తారు ఇది.
స్టమ్ రావాల, ఇవిడు కట్ చేసేలా ఇట్లా స్టమ్ రావాల, స్టమ్ వచ్చినాక కట్ చేస్తాము.
ఓకే, ఇక్కడ కట్ చేస్తారనమాట. ఈ ఈ పోర్షన్లో కట్ చేస్తారు.
కట్ చేస్తాం. ఇప్పుడు ఇదే ఇదే చూపిస్తాను చూడు సార్. ఇస్తావా ఇది ఇది పుసల్లే, ఇది ఇది కాయ ఇడిచిండ్లే, కాయ ఇడిచి దీన్ని ఏం చేస్తామంటే ఒకటి రెండు మూడు ఇక్కడ కట్ చేస్తాం సార్.
ఇక్కడ కట్ చేయటం, ఇది తీసేస్తారు దీన్ని.
ఇది తీసేస్తాం. అప్పుడు ఈత మొక్కలు పరు మొక్కలు పరుగుతుండే కట్టర్లో కట్ చేయాలి సార్.
కట్ చేయమంటారు కూడా. ఓకే okay fine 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 sorry.
వచ్చేలే వచ్చేలే.
Okay, so ఇక్కడ కట్ చేస్తాం మనం.
ఇదే సార్ ఇప్పుడు కాయ వచ్చింది, దీన్ని ఇడిచిపెడతాము. ఇక్కడ కట్ చేస్తాం సార్ మేము.
ఓకే,
ఇక్కడ కట్ చేసినప్పుడు ఈ కాయ వచ్చేలోగా తిరిగి మళ్ళీ ఇట్లా మొగ్గులు మొక్కులు పిలకలు కాయలు ఒక తర సీరియల్ ఉన్నట్ల
అవును, మళ్ళీ మొగ్గలు ఇట్లా పిలకలు వచ్చేస్తూ ఉంటాయి. కరెక్ట్ కరెక్ట్
కాయ కటింగు, తిరిగి మళ్ళా మొక్కలు, తిరిగి మళ్ళా పిండి వస్తుంది, తిరిగి మళ్ళా
కరెక్ట్, కాయ కరెక్ట్. ఓకే ఓకే, ఒక ఈ సీజన్ ఇట్లా కట్ చేయాలన్నమాట.
కట్ చేయాలి సార్.
Very good.
Waste ఉన్నాను ఇది తీసి తీసి పారేయాలి చాలు, అంత ఉంటే చాలు సార్.
ఇప్పుడు ఒక ఫ్రెష్ కొమ్మ కట్ చేసి చూపెడతా ఏదన్నా. ఇప్పుడు దాకా చెప్పిన మాటలు వేరు, ఇప్పుడు కత్తిరింది కాబట్టి టకటక కట్ చేసుకోవచ్చు. దీన్ని కత్తిరి రద్దు బాగున్నది, ఇది వద్దంట.
కట్ చేయాలి సార్.
నీకు నచ్చింది నువ్వు చేయాల్సింది చెయ్యి.
సార్ అదే సార్. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఉండాం కదా, దీన్ని దీన్ని కట్ చేయాలి సార్ ఇట్లా.
ఒక్క నిమిషం, అది కట్ చేసాము. ఓకే, ప్రొఫెషనల్గా. ఓకే రైట్.
చూడు ఎన్ని వస్తాయి, ఎన్ని ముక్కలు కావాల్సిన వస్తుంది సార్.
ఇది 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 అవసరం లేదా?
అది ఇంకా లీప్ చాలు సార్, ఇది ఇంకా స్టమ్ చాలదు.
ఇది ఆల్రెడీ ఉంది కాబట్టి డజంట్ మ్యాటర్, ఇది మనం చూజ్ చేసుకోవద్దు. రైట్,
అట్లా మనకు అక్కర్లే, దీంట్లో అన్నీ ఒకటి పెట్టుకోవాలి
మీరు పెట్టండి, ఒకటి పెట్టండి, ఏదో ఒకటి చూపించండి బ్రాంచ్కి.
సార్. ఇప్పుడు ఒకటి పెట్టాలి.
సో ఇది ఒకటే మనం ఉంచుకుంటాం అనమాట. ఈ నాలుగు పెరికేసాం. రైట్. మరి వీటి పరిస్థితి ఏంటి చెప్పండి. ఇక్కడ మూడు ఉన్నాయిగా, ఇక్కడ ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చాలా ఉన్నాయి చూడండి.
ఇక్కడ మూడు ఉన్నాయి. ఇక్కడ చా ఎన్ని ఉన్నానో
ఇవంతా పూతే, పూత నుంచి కాయ వచ్చుద్ది.
పోత కాదు సార్, ఇవంతా మామూలు కాయ వస్తుంది, కాయ వచ్చేది కదా.
అదే ఫస్ట్ పూత వచ్చుద్ది, తర్వాత కాయ వచ్చుద్దిగా.
దానికి ఏం చేస్తామంటే మేము ఈ లీపులా ఇది వస్తుంది కదా, ఇది చూడు దీంట్లో ఇది దీన్ని పెట్టుకోనాల, మళ్ళీ దిగుకు చూస్తాను కదా,
ఓకే సార్, దీని ఏం ఏం చూస్తుంది?
దిగుకు చూస్తుంది ఇట్లా కిందకి.
తక్కువకి, కిందకి. Very good.
అవుడు ఈ తోట మేమే వేయలే, లోడు వచ్చినోడు కాయ దప్పమొచ్చినోడు అదే ఉంచుకోవాలి, అక్కర్లే అది.
సో ఇదే ఉంచుకోవాలి, ఇది తీయచ్చు, ఇది తీయచ్చు. సో ఒక్క నిమిషం బ్రదర్స్ చూడండి, కట్ చేయరా దీన్ని? కట్ చేయి, ప్రాపర్ కట్ చేయి.
లేదు సార్ ఉండి పర్వాలేదు, అది ఉండొచ్చు.
ఇది బాగాలేదన్న, కట్ చేయాలి, బాగా కాలేదు ఇది. అట్లా పెరికేస్తే నీకు బ్యాక్టీరియాలో అటాక్ అయింది. అట్లా చేయకూడదు, మనం చేతులతో చేయకూడదు, ప్రొఫెషనల్గా మనం సిజర్స్ని వాడాలన్నమాట జామలో.
లేదు సార్, ఏమి లేదు సార్ అట్లా. అదే
ఓకే, సో ఇదన్నమాట. సో దీని తర్వాత ఇంకా నెక్స్ట్ మరి ఇది ఇక్కడే పరిస్థితి ఏంది? ఇటు దగ్గర రండి, దగ్గర రండి.
ఇదే సార్, ఇది యా ప్రతి ఒక్క దాంట్లోనూ అంతే. ఇది కట్ చేసేయాలి ఇవి.
ఇది
మరి ఇది పైకి చూస్తుందిగా.
ఇది అంతే ఇట్లా ఒకటి అంటే ఇప్పుడు రెండు పెట్టుకున్న మేము చేసాలా అంటే తిరిగి మళ్ళా మేము కవర్ వేస్తాం కదా, ఆవిడు ఒకటి రెంట్లా ఒకటి యావేది బాగుంటే అది పెట్టుకునాలి, తీసేస్తాం, చిమ్మింగ్ చేసుకుని
ఆహా, అదేనండి, అదే సార్ ఇలా అనమాట. దాన్ని పెట్టుకుంటాము, మిగతా తీసేస్తాం అప్పుడైనా సరే థిన్నింగ్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఇది మీరు ఇందాక అన్నట్లు వన్ మంత్ గ్యాప్ పెట్టుకుంటాం, నవంబర్ తర్వాత మళ్ళీ స్టార్ట్ అయితే మళ్ళీ ఫ్రూట్ మళ్ళీ ఇంకా రెగ్యులర్గా చదువుతూ ఉంటుంది.
వస్తూ ఉంటుంది.
మీరు ఈ డ్రిప్లో ఎలాంటి మీకు తెలిసిన నాలెడ్జ్ చెప్పండి, మీకు తెలిసిన ఎక్స్పీరియన్స్ చెప్పండి, ఎలాంటి ఇస్తారు మామూలుగా?
మామూలు న్యూట్రియంట్స్ ఉంది సార్ ఇది water soluble water soluble thirteen zero forty five ultra plus ఇంకా బెజ్జాన్ ఉండు కోంబో ప్లస్ అంతా ఉండు కదా సార్, అంతా ఇస్తూ ఉండొచ్చు.
water cell ఏమి ఇస్తారన్నా? ఇప్పుడు మీరు రైతులకి మీరు ఇచ్చే సూచన ఏందన్నా, ఈ ఈ క్రాప్లో సక్సెస్ కావాలంటే మీలాగా మీలాగా సక్సెస్ కావాలంటే మీ యొక్క ఒక వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ చెప్పండి దయచేసి.
ఏమి లేదు సార్, ఇది దీన్ని కరెక్ట్
ఏమి లేదు అనొద్దు, నువ్వు చాలా ఉన్నాయి మీకు తెలియట్లా, చాలా మంది లాస్ అవుతున్నారు.
సార్ ఉంది సార్, లాస్ అవుతూ ఉండారు. బట్ ఏమంటే మాకు తెలియకుండాను మేము పోయి మీ ముందంగాళ్ళ లేక కావాల్సి ఉండే వాళ్ళని విసారించి ఆతా వాళ్ళు ఏం ప్రొసీజర్ ఇస్తారు సార్ వాళ్ళు. ఇప్పుడు ఈ టయానికి చెట్టు ఇట్లయింది కదా
అంటే అగ్రికల్చరల్ ప్రొఫెషనల్స్ని మీరు కాంటాక్ట్ కావాలన్నమాట.
కావాలా వాళ్ళు కాకుంటే అయ్యలేదు సార్.
మీరు ఎవరో మీకు మీకు తెలిసిన వాళ్ళు ఎవరున్నారు చెప్పండి, పేర్లు కానీ నెంబర్లు ఉంటే చెప్పండి.
సార్ మాకి మా అన్న కొడుకు ఒకడు ఉన్నాడు, ఆయన మీ అక్కడ ఎంటెక్స్ వేసుకొని ఇది సృష్టి కంపెనీలో ఉన్నాడు.
ఏం చేస్తారు అతను? ఓహో, సృష్టి కంపెనీయా?
సృష్టి కంపెనీలో ఆయన మాకు ఎప్పుడు వచ్చి కోచింగ్ ఇస్తూ ఉంటాడు ఇట్లా చేయాలని.
ఓకే ఓకే, ఎట్లా కట్ చేయాలి, ఎట్లా ప్రూనింగ్ చేయాలి, టెక్నిక్స్ అన్నీ చెప్పడం.
అవంతాను ఊరికే ఫోన్లో చెప్తే చాలు సార్, మేమే చేసుకుని వచ్చేది.
అవును, ఓకే. నెక్స్ట్ ఏం చెప్పు, ఈజీ చెప్పుకోకుండా కష్టమైన మాటలకి బాగా చెప్పండి. ఫోన్లో నువ్వే చేస్తున్నావు కరెక్ట్. ఇంకా ఎలా నువ్వు ఎలా రైతులకి ఎలాంటి, ఇప్పుడు నేను రైతుని వేసాను, నాకు పంట దిగుబడి లేదు, నేను ఆర్థికంగా చితికిపోయాను, నేను ఎలాంటి పనులు చేస్తే నీలాగా రాగలను అవి చెప్పండి.
అది సార్ ఇప్పుడు
ఇప్పుడు మీరు ఆల్రెడీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయినావు అన్న ఎగ్జాము, ముందు ఫస్ట్ క్లాస్లో పాస్ అయినావు.
చూడు సార్, చూడు ఎట్లా వచ్చింది చూడు సార్, ఇది సైజు చూడు సార్, చూడు దానికి ఇది ఏమంటే ఇప్పుడు ఇది ఉంది కదా సార్, ఇదే లీప్కి ఒకటే కూకు పెట్టాలి అంటే ఇదే కారణం
ఇది చూడండి, ఈ కాయ చూడండి, ఈ చెట్టు చూడండి ఎన్ని కాయలు పడ్డాయో, అసలుకి అద్భుతం అనమాట. ఇప్పుడు లీఫ్ కోటి పెట్ట ఇలా అనమాట.
ఇలా అన్నమాట.
చూడండి అన్న, ఈ కాయ ఓపెన్ చేయాలి.
ఇక్కడ కటింగ్ ఇవ్వాలంటుంది కదా చూడు, ఇది సార్ చేస్తాం సార్ మేము. ఈ లీప్ ఇక్కడ కటింగ్ ఏమిటి చేయాలంటే చూడు లీప్ ఓపెన్ అయ్యా, దీంట్లో స్టార్ట్ అయ్యా, ఇది తీసేలాగా ఇది రెడీ అట్లా సార్.
అవును
ఇది
అవును. సో ఇంకా మనం ఈ రైతులకి లాస్ నుంచి బయటపడాలంటే ఏమి మీ మీరు ఒక చెప్పే మంచి విషయం ఏంటి అసలుకి? లాస్ అనేది రాకుండా ఇంకా చాలా ఎక్కువ చేయొద్దులే, చాలు చాలు. చూడండి ఫుడ్ ఎంతలా ఉందో, చేతి పట్టుకున్నా చూడండి, చెయ్యి కూడా సరిపోవట్లేదు. ఎన్ని ఎన్ని గ్రామ్స్ ఉంటుంది అనేది?
ఇది అంటే ఫోర్ హండ్రెడ్
సరే, ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది, అంటే హాఫ్ కేజీ దాకా వచ్చింది ఆల్మోస్ట్.
వస్తుంది వస్తుంది సార్.
ఒక ఫ్రూట్ కాస్ట్ ఎంత ఉందన్న? ఇంకప్పండి, ఒక ఫ్రూట్ కాస్ట్ ఎంత పడుతుందన్న?
సార్ మేము ఒక కేజీ లెక్కిస్తాం సార్.
అది ఎంత అన్న మామూలుగా?
కేజీ ఇంకా అది ఒకే రేట్ ఉండేలేదు సార్, ఒక డెబ్బై నుంచి తొంభై వరకు ఉంటుంది సార్ కేజీ.
చూడండి ఎన్ని ఎన్ని కాయలు పడ్డాయో. తొంభై కేజీ అంటే ఒక ఒక చెట్టుకి ఎన్ని కేజీలు పడతాయన్న?
కేజీ ఒక చెట్టుకి ఇంత అని లెక్క వచ్చేది సార్. ఇప్పుడు నాది ఆరునూరు చెట్టు ఉంది, ఆరు వందల గ్రాములు వస్తుంది.
ఒక అందాజు ఫర్ ఎగ్జాంపుల్ ఆరు వందల గ్రాములు ఆరు వందల గ్రాములు వస్తుంది. ఇంకోటి ఏమన్నా ఇప్పుడు మీరు పెట్టుబడి చెప్పట్లేదు, నువ్వు ఎంత అవుతుంది అది ఇది చెప్పట్లేదు. మీరు మాట్లాడితే ఈ ఆదా చెప్తున్నారు ఇరవై ఐదు లక్షలు. దాని పెట్టుబడి తర్వాత దానికి మామూలుగా మీరు ఆదా కాకుండా పెట్టుబడి ఎంత ఖర్చు అవుతుంది చెప్పండి.
ఒక చెట్టు
ఇప్పుడు మీరు అంటే టోటల్గా మనం ఈ ఎకరానికి ఎంత పెట్టుబడి అవుతుంది?
ఎక్కడ
ఇప్పుడు మనకి కాయలు రోజు వస్తున్నాయి కాబట్టి, కాయలు ప్రతి నెల వస్తున్నాయి కాబట్టి మనం ఎలాంటి పెట్టుబడి పెట్టాలి, దానికి ఎంత ఖర్చు అయింది, ఇది మీరు ఎంత పెట్టారో చెప్పండి.
అదే సార్, అది మేము ఖర్చు పడేదంటే
చిన్న ఖర్చు ఖర్చు పెట్టేది ఏంటంటున్నా, మీరు ఎంత పెట్టుబడి పెడుతున్నారు ఎకరానికి?
ఖర్చు పెట్టేదా మేమా ఎకరానికి వస్తుంది సార్. ఇది ఒక ఏడు ఎనిమిది లక్షల గంట వస్తుంది ఖర్చు
ఎకరానికి ఏడు ఏడు లక్షలు అన్నీ కలుపుకొని.
అన్నీ కలుపుకొని
అంటే అప్పుడు దీన్ని బట్టి మీరు ఒక ఇరవై ఐదు లక్షలు మీకు అన్ని అమ్మితే వచ్చినా కానీ ఒక పద్దెనిమిది పంతొమ్మిది లక్షలు మీకు ఖచ్చితంగా మిగులుతుంది అన్ని బొంగ నికరంగా.
వస్తుంది మిగులు. చూడు ఇది కరెక్ట్గా తిమ్మింగ్ చేయండాము, పిండి ఉంది సార్.
ఇట్రని చెప్పండి.
ఇది సుడి లీప్ అంతా కటింగ్ చేయండాము. ఇది ఏమేమి కావాలంతా కటింగ్ చేసి ఇది ఇది ఇంత పెట్టుకోవాలి, ఇట్లా ఇట్లే పెట్టాలి సార్. ఇది నీట్గా ఈ షేప్లో చూడు సార్, అంతా దిగుకేసి వస్తుంది చూడండి.
అవును, ఇట్లా నీట్గా వి షేప్లో వి షేప్లో
ఇది చూడు చూడు ఇది సరే.
బాగుంది, చాలా బాగా చేశారు, ఇది బాగా చేశారు.
ఇది అది మేము అంతా అట్లే చేస్తాము చూద్దాం, ఇట్లే చేస్తాము అంతా.
సూపర్ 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 అన్న. ఇది ఇది నిజంగా ఇంప్రెసివ్ ఉంది బాగా.
ఇది మా
మీరు పెట్టిన కాయ కూడా సూపర్గా ఉందన్నమాట. కాయలు ఎక్కువ ఉన్నా కూడా మీరు అన్నీ తీసుకోకుండా ఓన్లీ ఏదైతే కిందకు చూస్తూ ఉంటుందో, ఏదైతే మనకి స్పేస్ ఉందో కాయ పట్టి రావడానికి.
ఓకే. ఇక్కడ సార్ రెండు ఇడిచినాము, తప్పుగా ఉంది అన్నా దీన్ని ఇడుము, దీన్ని కోసేస్తాము. అలా పైన చూస్తూ ఉంది, తీసేయాల.
ఓకే, తీసేయాలి. అవును, ఒక్క నిమిషం ఒక్క నిమిషం చెప్పండి.
ఇది ఇది మాత్రం పెట్టుకుంటాము, ఇది దిగు ఉండేది మాత్రం పెట్టుకుంటాము.
ఇది కింద చూస్తుంది కాబట్టి అది చూస్తాము, అది తీసేస్తాము. సో ఇప్పుడు మీరు ఎంతమంది పనిచేస్తున్నారు ఈ ఎన్ని ఎకరాలు మొత్తం? ఎంతమంది పనిచేస్తారు దీనికి?
సార్ ఇది మేము పర్మనెంట్గా జనాలను పెట్టుకోనము, ఏం పని ఉన్నాడో పెట్టుకుంటాము.
అంటే ఏమేమి పనులు వస్తూ ఉంటాయి దీనికి మామూలుగా? ఎప్పుడెప్పుడు వస్తూ ఉంటాయి?
ఏం మామూలు వస్తుంది ఇది చెట్టుదేం పని రాదు సార్.
కాయలు కోసేది ప్రాబ్లం ఉంటావా?
మామూలు కాయ కోసేది ఎవరు వచ్చి కోసేస్తారు. ఇది ఈ బుష్ తడవ మేము కరెక్ట్గా ఇక్కడే ఉండి క్లీన్గా బుష్ వేపియాలి సార్.
మీరు ఇప్పుడు ఇది ప్లాస్టిక్ కూడా కట్టారు, లోపల దీన్ని సిలికాను కప్, అది కవర్ అంటారు దాన్ని.
కవర్ అది
ఇది ఇది ఎందుకు పెట్టారు, ఇది ఎందుకు పెట్టారు, అది మీకు చెప్పలేము ఇంతవరకు మీరు నాకు అది.
ఇది సార్, ఇది ఉంది కదా, ఇది వేస్తామనుకో పైన బ్రష్ ఇది మామూలు ఉంటుంది, సేలింగ్ పోవాలన్నా ఉంటుంది,
ఇది ఆల్రెడీ మార్కెట్కి డైరెక్ట్గా మనం తీసి పంపించేయచ్చు, ఇంకా డ్యామేజ్ కాకుండా ఉంటుంది.
అంపించాలి, డ్యామేజ్ కాకుండా ఉంటుంది.
ఇదేమో ఫ్రూట్ ఫ్లై కానీ.
ఇది వేయకుంటే కాయ షేప్ కరెక్ట్గా రాదు సార్. ఇది లోగా
ఓహో, ఇది ఇది వేయటం వల్ల షేప్ వచ్చుద్ది అంతే.
షేప్ వస్తుంది, బాగా ఇది వస్తుంది.
ఓకే, వెరీ
ఈ ఇది గాలి ఎండ పడుకోవచ్చు సార్. ఇది ఇట్లా నీళ్ళ అంశం ఉండాలి సార్. ఇది కాయ మీద దీనికి
ఓకే ఓకే, షేడ్ ఉండాలి కొంచెం. Very good.
ఇట్లా ఇది ఈ కవర్ వేస్తే మళ్ళీ ఇట్లా నీళ్లు
దీంట్లో ఏమైనా మందు ఏమైనా వేసారు అది కవర్లో?
లేదు సార్, లేదు.
ఏం లేదా? ఈ కవర్ వేయటం వల్ల మీకు ఏంటి అంటే ఫ్రూట్ ఫ్లై అనేది అటాక్ కాకుండా.
ఫ్రూట్ ప్యాక్ గాలి పోయలేదు సార్. దీంట్లో గాలి గీళ్ళు అంతా పోతుంది, కరెక్ట్గా కాయ రాదు.
అవును,
ఇది ఏ ఇది యాంటీబ్యాగ్ వేస్తేనే ఖచ్చితంగా చూడు సార్ నీళ్ళ అంశం ఎంత ఉంది.
ఖచ్చితంగా మీకు అది నీళ్ళు ఎందుకు వచ్చింది తెలుసా మీకు ఇది?
అది గాలి ఆగని పోకూడదు సార్. దానికి గాలి ఆగని పోతే మళ్ళీ సైజు రాదు, అట్లా ఇది రాదు రాదు.
అవును, అదేలేండి. అంటే మనం టైట్ చేసుకుంటే చేయాలన్నమాట. సో అలా చేసుకోవటం వల్ల ఏంటంటే మనకి ఆదాయ దిగుబడితో పాటుగా మంచి క్వాలిటీ కూడా వచ్చింది అనమాట. సో మీరు ఫైనల్గా చెప్పేది ఏంటంటే మన రైతులకి ఇది ఖచ్చితంగా మీరు జామ్ అనేది వేసుకోవాలి, వేసుకోవచ్చు.
అవునవును వేసుకోవచ్చు. ఓ ఆరాంగా
రాబోయే రోజుల్లో ఎప్పటికైనా సరే దయచేసి మీరు దీన్నే మనం ఫ్రూట్ క్రాప్లో ఇది బెస్ట్ క్రాప్ అని చెప్పుకోవచ్చు.
చెప్పుకోవచ్చు సార్.
మ్యాంగో కంటే కూడా మిగతా వాటి కంటే కూడా ఇది మనకి మంచిగా డబ్బులు ఇచ్చేది.
ఓ
దీంట్లో కష్టం కూడా ఎక్కువ లేదు, రోగాలు ఎక్కువ లేవు, పెస్టిసైడ్స్ ఏమి లేవు కాబట్టి మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీ కాబట్టి ఓన్లీ ట్రిమ్మింగ్, కటింగ్, ప్రూనింగ్ సరిగా చేసుకొని దీని మీద మన లాభాలన్నీ తీసుకోవచ్చు.
మామూలు ఎరువులు వేసుకొని మామూలు కవర్లు వేసినాక దానికి న్యూట్రియంట్స్ ఏం చేయాలా అంత కరెక్ట్గా మేము ఒకరిని ఇచ్చేసుకొని ఇవ్వచ్చు సార్.
మామూలు రిలేషన్ చేసుకోవాలి. అవును,
ఆరాంగా పనిచేయచ్చు సార్.
సరే, ఓకే. ఆరు వందల చెట్లు పెట్టుకోవచ్చు.
ఆరు వందల చెట్లు
ఓకే, ఆరు వందల చెట్ల నుంచి ఆల్మోస్ట్ మనకి థర్టీ టన్స్ వచ్చేసింది అంటున్నారు మీరు.
వస్తుంది సార్.
థర్టీ టన్స్ అంటే కేజీ వచ్చేసి మీరు యావరేజ్గా
ఓ డెబ్బై నుంచి తొంభై
తొంభై అయితే రేట్ పడిపోతుంది, ఇంకా రేట్ స్టాండ్ అనమాట.
పడిపోతుంది సార్. ఇంకా స్టాండర్డ్గా ఉంటుంది అంతే.
ఓకే, సో మీరు ఏ విధంగా దీన్ని సేల్ చేసుకుంటారు సార్? మార్కెటింగ్ ఎలా ఉంటుంది?
వాటికి మామూలు సార్ కట్ చేయాలా, మామూలు ఎరువులు వేయాలా, మామూలు మిన్నర్స్ వేయాలా, దీనికి కరెక్ట్గా ఇది ఇస్తూ ఉండాలా, న్యూట్రియంట్స్ అంతా ఇస్తూ ఉండాలా
అంటే దీనికి మార్కెటింగ్ అంటే కాయల్ని ఎలా అమ్ముతారు బయట మామూలుగా? వాళ్ళు వచ్చి కొనకపోతారా లేకపోతే మీరు పోయి అమ్ముతారా మార్కెట్లో ఎక్కడైనా?
సార్. మేము కంపెనీకి ఇస్తాం సార్. ఇది కంపెనీ ఇస్తాం మేము, కంపెనీ వాళ్ళు తీసుకుంటాం.
అచ్చా, డైరెక్ట్ కంపెనీ ఇస్తారు, కంపెనీ వాళ్ళు తీసుకుంటారు. ఓకే, మీరు ఇప్పుడు ఫైనల్గా పండించే వాళ్ళకి మీలాగా కావాలంటే మీరు ఇచ్చే లాస్ట్ సజెషన్ ఏంటిది? గొప్ప సజెషన్ చెప్పండి.
గొప్ప సొల్యూషన్ అంటే ఇది క్రమంగా ఏ టయానికి ఏం చేయాలా చేసుకొని, ఎరువు ఎప్పుడు వేయాలా వేయాలా, దానికి న్యూట్రియంట్స్ మందులు ఎప్పుడు కొట్టాలా కొట్టుకొని కరెక్ట్గా పని చేసుకొని, అంటే ఇదే జవాబుదారీ అని చేయాలి సార్. ఇది
ఓకే, కొంతమంది తెలియక ఏదో మందులు కొట్టి వాళ్ళు సరిగా పండగ బాధపడుతున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంది?
అంటే సార్ మందు షాపుల్లో పోయి వాళ్ళు కరెక్ట్గా మాకు మీ గ్రైడెన్స్ ఇస్తే వాళ్ళు ఇస్తారు సార్ కరెక్ట్గా.
అంటే దీనికి ఫర్టిగేషన్స్ అనే ముందు ఫర్టిలైజరే కదా దీనికి మెయిన్ మూలకం.
మెయిన్ మెయిన్ సార్ ఇది ఫాస్ఫరస్ జాస్తి ఉండాలా, డిఏపి, న్యూట్రియంట్స్ న్యూట్రియంట్స్ అంతా న్యూట్రియంట్స్ కరెక్ట్గా ఉండాలి సార్. ఇది దాంట్లో ఒకటి ఒక అంశం తక్కువైనా లీప్స్ ఒక తర వస్తుంది, కాయ ఒక తర వస్తుంది, అట్లా అవుతూ ఉంటుంది సార్.
ఫర్టిగేషన్స్ మేజర్.
అది
ఇప్పుడు మేజర్ పురుగులు ఎలా వస్తాయి? పురుగులు ఎలా మీరు చేస్తారు కంట్రోల్?
పొలంలో మామూలే సార్. అది మందు మందు కొట్టాల, మందు కొట్టుకుంటాము షాప్లో వాళ్ళు ఇస్తారు సార్.
మామూలు మందులు మందు కొట్టేయటమే పైన. ఏం కొడతారు? ఒక మందు చెప్పండి పేరు. ఇంకోటి ఇంకో విషయం అన్న, దీంట్లో ఏమేమి రోగాలు వస్తాయి రెండు మూడు పేర్లు చెప్పండి.
అదే ఆంత్రాకాన్స్ వస్తే మిల్లి బొగ్గు వస్తుంది సార్. ఆమె కాయ మీద ఎవడన్నా అది శీతాంశం జాస్తి అయినా కూడా గజ్జి తర వస్తుంది, అదే నల్లగా మార్కు కాయ మీద పింది మీద.
ఫ్రూట్ ఫ్లై, ఏది కాయమేనా? కాయమేనా?
దానికి మామూలు మందులు వచ్చిండివే వాళ్ళు ఇస్తారు, మేము కొడితే లీప్ కరెక్ట్గా వచ్చేస్తుంది.
ఓకే ఓకే. ఇప్పుడు ఏమి డెఫిషియన్సీ దేనికి ఏమైనా ఒకటి మా వాళ్ళకి చూపిస్తారా? కొంతమందికి ఏంటి ఏంటి ఏమి దీనికి కొట్టాలి అర్థం కావట్లేదు. ఇప్పుడు సపోజ్ ఈ ఆకు ఇలా ఉంది, దీనికి ఏంటి ప్రాబ్లం ఉంది చెప్పండి.
ఇది సార్ వయసు అయిందంతే, ఇది వయసు అయిందంతే, ప్రాబ్లం కాదు అది.
అయిపోయింది, టైం అయిపోయింది. ఓకే, ఈ ఏంటి ప్రాబ్లం చెప్పండి.
ఏమి ఇప్పుడు దీంట్లో ఏం ప్రాబ్లము లేదు సార్. మేము కొట్టాక ఇప్పుడు ఏమీ లేదు సార్.
దీనికి ఏం లేదంటారా?
ఇప్పుడు చూడు ఇక్కడ కటింగ్ చేసినాము, లీప్ వస్తూ ఉంది, లీప్ వస్తూ ఉంది అట్లా.
అవును. ఓకే,
ఇప్పుడు ఏమైనా కంప్లైంట్ ఉంటే మా దాని తోటలో చూడు ఇట్లా కంప్లైంట్ ఉంది అని చెప్పవచ్చు నువ్వు.
అవును. Very good, very good.
సరే అట్లా
సో ఇది మనం ఈ విధంగా ప్రాక్టీస్ అనేది చేసుకుంటే మీరు అన్నట్టు వందకు వంద పర్సెంట్ జామలో లాభాలు అనేవి తీయొచ్చు.
తీయొచ్చు సార్, తీయచ్చు ఓ హండ్రెడ్ పర్సెంట్ తీయచ్చు సార్, ఇది కరెక్ట్గా Hundred percent.
చెప్పండి, మీరు చెప్పండి. హండ్రెడ్ పర్సెంట్. ఈ ఒక్క ఎకరం నుంచి మీరు డబ్బులు ఎంత తీశారు ఇంతవరకు?
ఓ ముప్పై టన్నులు అంటే డెబ్బై రూపాయలే పెట్టుకోండి సార్, నేను ముప్పై ఇరవై ఐదు లక్షలైనా చేయొచ్చు సార్,
ఒక ఎకరం నుంచి ఇరవై ఐదు లక్షలు తీస్తారు మీరు.
తీయచ్చు కరెక్ట్.
ఇది నిజమైన కరెక్ట్ అని మీరు చెప్పేది?
మేము ఈ సంవత్సరంలో మాకు అయ్యింది సార్.
ఫస్ట్ ఇయర్ ఎన్ని తీశారు?
ఫస్ట్ రస్ తక్కువ వస్తుంది సార్, అందాజు ఒక పది పన్నెండు టన్నులు వచ్చింది.
ఎంత వచ్చింది అందాజు? పది టన్నులు అంటే ఎంత డబ్బులు ఎంత?
అంతే అంతే ఒక ఏడు పది లక్షలు అవుతుంది, పది లక్షలు.
పది లక్షలు. సెకండ్ ఎంత వచ్చింది?
సెకండ్ ఒక అది ఒక ఇరవై టన్నులు వచ్చింది.
ఓకే, అంటే ఇప్పుడు ఇది.